అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam TV. నేను మీ మనోజ్. టీటీడీలో చాలా స్కామ్స్ వెలుగులోకి వస్తున్నాయి. సో మొన్నటిదాకా కల్తీ నెయ్యి కావచ్చు, మళ్ళీ రీసెంట్గా పరకామణి కావచ్చు, ఇప్పుడు శాలువాల స్కామ్ బయటకు వచ్చింది. ఏంటి శాలువాల స్కాము? పట్టు వస్త్రాల పేరుతో టీటీడీ కొన్ని శాలువాలు కొంటుంది. లైక్ ప్రోటోకాల్ ఎవరికైతే ఉంటుందో ప్రోటోకాల్ వాళ్ళకి కావచ్చు, సినీ ప్రముఖులకు కావచ్చు, అండ్ బిజినెస్ మ్యాగ్నెట్స్ కావచ్చు. అందరికి కాదు, కొంతమందికి మాత్రమే. సో దీనికి సంబంధించి టీటీడీ ఎవ్రీ ఇయర్ 20 కోట్ల రూపాయలకు సంబంధించి శాలువాలు కొంటుంది. అయితే మరి దీంట్లో స్కామ్ ఎలా జరిగింది ఏంటని ఆరాధిస్తే, ఒక్కొక్క శాలువా ప్రైజు 350 రూపీస్ బేసిక్ ప్రైస్. సరే, దానికి ఒక 50 రూపాయలు లేకపోతే 20 రూపాయలు ఆ మ్యానుఫ్యాక్చర్ దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ అనో ఇంకోటి ఇంకోటి అనో మనం యాడ్ చేసుకోవచ్చు ఎవరైతే వెండర్ ఉంటారో. సో 350 రూపీస్ కోట్ చేయాల్సిన శాలువాని వీళ్ళు ఏం చేశారంటే సరదాగా పక్కన ఒకటి యాడ్ చేశారు, అంటే 1000 రూపీస్ యాడ్ చేశారు. 1350, 1350 రూపాయలు. అంటే దాదాపుగా 3 రెట్లు పెరిగింది. ఒక రెట్టు కాదు, 2 రెట్లు కాదు, 3 రెట్లు ఏకంగా పెంచేశారు. సో ఈ స్కామ్ 2019 నుంచి 2024 జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అధికారంలో ఉన్నారో సో ఆ 5 ఏళ్ళు కూడా విచ్చలవిడిగా దోచేశారు. అంటే సంవత్సరానికి 20 కోట్లు అంటే 5 2 are 100, దాదాపుగా 80 నుంచి 90 కోట్ల స్కామ్ జరిగింది. మరి అది రీసెంట్గా ఎందుకు బయటకు వచ్చింది, ఇంతకు ముందు ఎందుకు రాలేదు అని మనం కొన్ని కొన్ని ఆరాలు విషయాలు మాట్లాడుకుంటే, సో ఏదైతే ఈ కల్తీ నెయ్యి అండ్ పరకామణి కేసుల గురించి విచారణ జరుగుతున్నాయి. సో సిట్ సంస్థ విచారిస్తుంది. సో నెక్స్ట్ లెవెల్లో ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. దానికి సంబంధించిన సాక్ష్యాలు, ఆధారాలు అవన్నీ సేకరించే పనిలో ఉన్నారు. సో దీంట్లో భాగంగానే ఏదైతే శాలువాలు 350 రూపీస్కి పంపిస్తున్నారో, గతంలో టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఒక్కొక్క శాలువా 390 రూపీస్ ఉండేదంట. మరి అకస్మాత్తుగా కరెక్ట్గా 2 ఏళ్లలో ఎందుకు 1350 రూపాయలు అయింది అని ఆరా తీస్తే, అప్పుడు విజిలెన్స్ ఆఫీసర్స్ పట్టుకున్నది ఏంటంటే, సో గతంలో టీడీపీ గవర్నమెంట్లో 2014 to 19 ఆ టెన్యూర్లో 380 రూపీస్కి ఒక్కొక్క శాలువా వెళ్ళింది. కానీ కట్ చేస్తే వైసీపీ గవర్నమెంట్కి వచ్చేసరికి 1350 రూపీస్ ఒక్కొక్క శాలువా. పోనీ 1350 రూపాయలు కోట్ చేశారు, బాగానే ఉంది. సరే, వాళ్ళకి మేకింగ్ ఛార్జెస్ అనో ఇంకేదో మన్ను మశానం ఇంకా ఉన్నాయి అనుకుందాం. సరే, ఈ 1350 రూపాయలకి స్వామివారికి అంటే స్వామివారి సన్నిధి నుంచి వెళ్ళే కదా, అఫీషియల్గా ఎవరైతే సినీ ప్రముఖులు వస్తారో వాళ్ళకి వేయాలి కదా, స్వామివారి దగ్గర నుంచే వెళ్తాయి కదా అవి. సో మరి అలాంటివి ఏమన్నా కరెక్ట్గా ఇచ్చారా? లేదు. అది అసలు కంప్లీట్ పట్టే కాదు, అది పాలిస్టర్ అట. పాలిస్టర్ మీకు తెలుసు, పాలిస్టర్ కంపేర్ విత్ పట్టు చాలా చీప్ అనమాట. సో అలాంటి పాలిస్టర్తో నేసిన శాలువాల్ని టీటీడీ పంపించి చాలా పెద్ద ఎత్తున స్కామ్ చేశారు. మరి ఆల్రెడీ కల్తీ నెయ్యి జరుగుతుంది, కల్తీ లడ్డు అన్నారు, అండ్ పరకామణి కేసులు ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నాయి. సో మరి మళ్ళీ శాలువా ఏంటి, దీంట్లో ఏమైనా న్యాయం జరుగుద్దా అని చెప్పి చాలామంది మాట్లాడుకునే ప్రశ్న. ఎందుకంటే ఈ పరకామణి కేసులో సిఐ సతీష్ చనిపోయాడు, ఆ కల్తీ నెయ్యి కేసు ఇంకా విచారణ జరుగుతూనే ఉంది. సో దీంట్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు. వాళ్ళని టచ్ చేయడానికి కూటమి సర్కార్కి భయమా, లేకపోతే వాళ్ళని టచ్ ఎందుకులే వాళ్ళ చావు వాళ్ళ చావు అని వదిలేసిందా అన్న ఊహాగానాల మధ్య ఇప్పుడు మళ్ళీ శాలువా స్కామ్ బయటకు వచ్చేసరికి సో చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే ఇది కూడా నీరు గారిపోద్ది అని చెప్పి అనుకున్నారు. కానీ కట్ చేస్తే బిఆర్ నాయుడు గారు దీంట్లోకి ఎంటర్ అయ్యారు. ఇప్పుడు BR Naidu TTD chairman. So నిన్నే ప్రెస్ని అడ్రస్ చేశారు ఆయన. సో ఆయన చెప్పింది ఒకటే, ఇప్పటిదాకా సిట్లు ఇవన్నీ కాదు, డైరెక్ట్గా ఈ కేసుని సిబిఐకి ఇచ్చారు. సో సిబిఐ ఒకసారి రంగంలోకి దిగిందంటే ఎవరైతే దీంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారో, ఈవెన్ విజిలెన్స్ ఆఫీసర్ కావచ్చు, టీటీడీలో ఉన్న అధికారులు కావచ్చు, వాళ్ళందరి ఫోన్ రికార్డింగ్స్ కావచ్చు, చాట్స్ కావచ్చు, అన్నీ ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మొత్తం బయటకు వస్తాయి. సో ఎట్టి పరిస్థితుల్లో ఈ కేసు అంటే నేను అనుకోవడం నా అనాలిసిస్ ప్రకారం ఒక 3 to 4 మంత్స్లో దీనిపైన ఒక కీలక పురోగతి వచ్చే అవకాశం ఉందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. సో ఏదేమైనప్పటికీ ఆ దేవదేవుడి ఉన్న సన్నిధిలో నిజంగా చాలా మనం ఒక హై డివోషనల్ వాల్యూస్ ఇస్తూ ఉంటాం అనమాట. ప్రపంచవ్యాప్తంగా ఆయనకి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. ఎవరైనా సరే ఒక్కసారి ఆ లడ్డు తినాలని ఆశపడతారు, ఒక్కసారి ఆ దేవదేవుడిని దర్శనం చేసుకోవాలని భావిస్తారు. ఆయన కోసం ఒక 20 గంటలు, 24 గంటలు, ఒక రోజంతా కూడా క్యూ లైన్లో వేచి ఉండి సరే అంటే ఆయన చూడటం కోసం అంతలా వెయిట్ చేస్తారు. మనం అంత హై ప్రయారిటీ ఇస్తాం ఆయనకి. అలాంటి చోట ఇన్ని స్కాములు జరుగుతున్నాయి, అది కేవలం వైసీపీ గవర్నమెంట్లోనే జరిగాయి అనడానికి ఇవన్నీ నిలువెత్తు సాక్ష్యాలు. ఒక పక్క శాలువా స్కామ్ కనిపిస్తుంది రీసెంట్గా, కల్తీ నెయ్యి లడ్డు, లేదా ఆ లడ్డూలో కలిపే నెయ్యిని కూడా కల్తీ చేస్తారు. దానికి సంబంధించి పరకామణిలో డాలర్లు చోరీ కావచ్చు. సో ఒక నెలకి 50,000 తీసుకునే వ్యక్తి టీటీడీ దగ్గర నుంచి ఒక శాలరీ హోల్డర్గా ఉన్నటువంటి వ్యక్తి దాదాపుగా 14 కోట్ల రూపాయలు శ్రీవారికే దారాత్తం చేశాడు సరదాగా.
ఒక 50,000 వచ్చే ఒక అంకులు ఒక జాబ్ చేస్తున్నాడు, పిల్లలు ఉంటారు, ఇంట్లో ఎక్స్పెన్సెస్ ఉంటాయి, వాళ్ళకి సంబంధించిన స్కూల్ ఫీజులు, ఇంకా ఇంకా షాపింగ్ ఎక్స్పెన్సెస్ ఇలాంటి చాలా ఉంటాయి బేసిక్గా. మరి అలాంటి వ్యక్తి 14 కోట్ల రూపాయలు ఆ దేవదేవుడికే దారాత్తం చేశారంటే ఇంతకుముందు అంత స్కామ్ జరిగిందనేది మొన్న రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. పరకామణి కేసుపై మొదటిసారి స్పందించారు ఆయన. ఆయన ఏమన్నారు తెలుసా? పరకామణి స్కామ్ ఏముంది, చాలా చిన్న చిన్న స్కాము, $9 దగ్గర దొబ్బేసింది అన్నారు. మళ్ళీ $9 వాల్యూ అని చెప్పారు తెలుసా ఆయన? 72,000 చెప్పారు. $9 ఏంటి అసలు, 72,000 ఏంటి అంటే ఏ దేశ కరెన్సీలో $9 72,000 అవుతాయో నాకు ఇప్పటిదాకా అసలు ఆయన లాజిక్ అర్థం కాలేదు. సో ఏదేమైనప్పటికీ కూడా వైసీపీ గవర్నమెంట్లో జరిగిన ఈ స్కామ్స్ అన్ని ఒక్కొక్కటిగా బయటకు వస్తున్న పరిస్థితి. సో శాలువా స్కామ్ గురించి మరిన్ని అప్డేట్స్ దిగొస్తాం. సో ఈ స్కామ్ గురించి మీరేమనుకుంటున్నారు మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి మనం టీవీ.